ఒక చోట వేదమ్ము ఒక చోట నాదమ్ము పరవశమొందించు భవ్యలీలా. ఒక ప్రక్క పాటలు ఒక ప్రక్క నాటలు ఆనందమొందించు నయ్యగిరులు. ఒక చెంత నృత్యంబునొక చెంత భజనలు మురిచిరి భక్తులు ముగ్ధులగుచూ. ఒక నాట వాద్యముల్ ఒక నాట కీర్తనల్ సాగుచూ నుండెను చక్కగాను. వీనుల విందు జేయగ వినిరి జనులు పరమ పురుషుని చరితంబు భాగ్యమనుచు. శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు.